బిగ్ బాస్ తెలుగు సీజన్ తొమ్మిదిలో ఈ వారం జరిగిన నాటకీయ పరిణామాలు వీకెండ్ ఎపిసోడ్ ను ఆసక్తికరంగా మార్చేశాయి. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న వారానికి ఒక్కసారి వచ్చే వీకెండ్ ప్రోమో విడుదలవడంతో ప్రేక్షకుల్లో ఉత్కంఠ పెరిగింది. టాస్కులలో పాల్గొన్న కంటెస్టెంట్లు చేసిన తప్పులపై హోస్ట్ నాగార్జున ఈ వారం బాగా ఫైర్ అయ్యారు. గేమ్ ను పక్కన పెట్టి బంధాలను ప్రాధాన్యతనిచ్చిన భరణిపై నాగార్జున కఠినంగా స్పందించారు. నాన్న కూతురు అంటూ సంబంధాల్లో ఇరుక్కుపోయిన అతను గేమ్ పై పూర్తి ఫోకస్ కోల్పోయాడని, ఇది ప్రేక్షకులకు స్పష్టంగా కనిపిస్తుందని చెప్పారు. శ్రీజ విషయంలో భరణి ప్రవర్తించిన తీరు పట్ల అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఆమె స్థానంలో ఇతర మహిళా కంటెస్టెంట్లు ఉండి ఉంటే కూడా అదే విధంగా వ్యవహరించేవాడా అని ప్రశ్నించారు. ఈ ప్రశ్నకి భరణి స్పందించలేక మౌనంగా ఉండిపోయాడు. వీటితో పాటు భరణి ఆట తీరుపై స్టేజ్ పై ఉన్న ఆడియన్స్ అభిప్రాయాలను కూడా నాగార్జున సమర్పించారు. ఈ సందర్భంగా ఒక ఆడియన్స్ సభ్యుడు చేసిన వ్యాఖ్యలు భరణి ఒక్కసారిగా షాక్ కు గురి చేశాయి. గేమ్ లో అసలు ఆట కనిపించడం లేదని, అతని ప్రవర్తన చూస్తుంటే హౌస్ నుంచి ఎలిమినేట్ చేయాలనిపిస్తోందని అంటూ తెగేసి చెప్పారు. ఈ స్పందనతో భరణి పూర్తి నిశ్చలంగా మారిపోయాడు. మరోవైపు రీతు చౌదరి టాస్క్ సమయంలో చిప్ దొంగలించిన ఘటనపై కూడా నాగార్జున మండిపడ్డారు. ఇది ఆటను నమ్మకంగా ఆడినట్లనని చెప్పడంతో ఆమె కాస్త అపసవ్యంగా ఫీల్ అయ్యారు. తనుజ, డీమాన్ పవన్ల గేమ్ పై కూడా విమర్శలు వచ్చాయి. వీరంతా గేమ్ కి గౌరవం ఇవ్వకుండా ప్రవర్తించారన్న అభిప్రాయాన్ని నాగార్జున బలంగా వ్యక్తం చేశారు. మొత్తం ఈ ఎపిసోడ్ ప్రేక్షకులకు గేమ్ లో ఎవరు నిజంగా సీరియస్ గా ఉన్నారు, ఎవరు డ్రామాలో పడిపోతున్నారనే విషయంపై స్పష్టత ఇచ్చింది. బిగ్ బాస్ వేదికపై నాగార్జున న్యాయం పక్కాగా చెబుతూ కంటెస్టెంట్లకు గేమ్ లో నిజమైన స్ఫూర్తి నూరిపోస్తున్నారు. ప్రేక్షకులు కూడా ఇప్పుడు మరింత ఆసక్తితో నెక్స్ట్ ఎలిమినేషన్ ను కాబట్టి చూడనున్నారు.